ఆలోచిస్తూ ఆలోచిస్తూ కూర్చుంటే అక్కడే ఆగిపోతావు. అడుగులో అడుగు వేస్తే అనంత దూరం అవలీలగా సాగిపోతావు. కానీ మిత్రమా, కొన్ని వేల మైళ్ళ దూరమైన ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. అలాంటి ఒక్క అడుగు వేయగలిగే శక్తి మీలో ఉంటే కొన్ని లక్షల మైళ్ళ దూరం ప్రయాణించే శక్తి భగవంతుడు ప్రసాదిస్తాడని విశ్వసిస్తూ మీ ముందు నిలుచున్న ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. Network Marketing మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మన యొక్క ఛానల్ కుటుంబ సభ్యులందరికీ ఒక గుడ్ న్యూస్. అదేమిటంటే, ఇప్పటి వరకు మనం కంపెనీలకి అతీతంగా అద్భుతంగా ఇరవై ట్రైనింగ్ బ్యాచెస్ ని ఫ్రీగా ఉచితంగా ఇవ్వటం జరిగింది. ఎంతో మంది ఆసక్తితో, సార్ అద్భుతంగా మీరు ఇస్తున్నటువంటి ట్రైనింగ్స్ ని మేము వాడుకుంటున్నాం, ఇంత హ్యాపీగా మేము ఉపయోగించుకుంటున్నామని అడుగుతున్నారు. అందరి యొక్క కోరిక మేరకు, అందరి యొక్క డిమాండ్ మేరకు ఈ సోమవారం అనగా రాబోయే ఎనిమిది తారీఖు రాత్రి ఎనిమిది గంటలకి జూమ్ ద్వారా మళ్ళీ మనం Network Marketing యొక్క విశిష్టత, Network Marketing యొక్క స్పష్టత తెలియచేస్తూ, నెట్వర్క్ మార్కెటింగ్ లో ఉన్నటువంటి పవర్స్, నిగూఢ శక్తులని మనం వివరిస్తూ, కెరియర్ అవేర్నెస్ కి ఉపయోగపడేటటువంటి అద్భుతమైన ప్రాక్టికల్ లైవ్ సెషన్ మనం కండక్ట్ చేస్తున్నాం. ఈ సెషన్ కి ఆసక్తి కలిగిన వారు అందరినీ ఆహ్వానిస్తున్నాం. మన యొక్క ప్రాక్టికల్ లిటరసీ ఎడ్యుకేషన్ సిస్టమ్ చేస్తున్నటువంటి ఈ సేవలను మీరు ఉపయోగించుకోవటానికి మన డిస్క్రిప్షన్ లో ఇచ్చినటువంటి మన అఫీషియల్ టెలిగ్రామ్ గ్రూప్ లో అసోసియేట్ అయి ఉండటం తప్ప ఇంకేమీ లేదు. అలా అసోసియేట్ కావటం ద్వారా అప్డేట్స్ కానీ, స్పెషల్ న్యూస్ కానీ, ట్రైనింగ్స్ కానీ మీకు అలర్ట్ అవుతూ ఉంటాయి. మీరు మీ టీము కోసం త్వరపడండి. అందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. ఇరవై మంది ఆల్రెడీ ఇప్పటి వరకు రిజర్వ్ చేసుకున్నారు. ఎల్లుండే ట్రైనింగ్ కాబట్టి మీ టీం కోసం సీటు రిజర్వ్ చేసుకొని సిద్ధమై ఉండండి. ఉండి ఈ ట్రైనింగ్స్ ని ఉపయోగించుకొని మీలో ఏ ఒక్కరు బాగుపడ్డా అదే మాకు పదివేలని తెలియచేస్తూ ఇదే అందరికీ మా యొక్క ఆహ్వానం. All the very best.
ఆగండి ఆగండి, ఇప్పుడే క్లోజ్ చేయొద్దు. ఫ్రీ ట్రైనింగ్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి.